ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం ఇరవై మూడు. బాబా తమ భక్తులను ఎప్పుడూ పస్తు ఉంచను అన్నారు. బోరీబందర్కి చెందిన ఒక అడ్వకేటు షిరిడీ వెళ్తుంటే టికెట్టు ఒక వంద రూపాయలు రైల్లో ఎవరో దొంగిలించారు. ఆ సంగతి ఎంత చెప్పినా టికెట్ కలెక్టర్ వినలేదు. అంతలో ఒక వృద్ధుడు అతని చేతికొక టికెట్ ఇచ్చి తన వారొకరు రానందువలన ఆ టికెట్ అదనంగా ఉందని చెప్పాడు. తాను సాయి భక్తుడనని పరిచయం చేసుకుని అతడి షిరిడీ ఖర్చులన్నీ కూడా భరించి బాబా చరిత్ర గ్రంథం కూడా ఇచ్చాడు. బొంబాయిలో తన చిరునామా కూడా ఇచ్చి వెళ్ళిపోయాడు. అడ్వకేట్ తిరిగి వస్తూ దారిలో చరిత్ర గ్రంథం తెరవగానే దానిలో పది రూపాయల నోట్లు పది ఉన్నాయి. అతడిల్లు చేరేసరికి రైల్లో పోయిన పర్సు బాబా పటం దగ్గర ఉంది. ఆ వృద్ధుడికి ఇవ్వాల్సిన పైకం తీసుకెళ్లి బొంబాయిలో విచారిస్తే అతని ఆచూకీ లేదు. ఆ వృద్ధుడు శ్రీ సాయిబాబాయే. రాహూరిలో కులకర్ణి తండ్రి పంతొమ్మిది వందల అరవై ఐదులో జబ్బు పడ్డప్పుడు ఒక ఫకీరు వచ్చారు. రోగి భార్య ఆయనకు భిక్ష ఇచ్చి తన భర్తను రక్షించమని కోరింది. ఆయన చిటికెడు పాదధూళి ఇచ్చి దీనిని నీళ్లలో వేసి తాగమను, మూడు రోజుల్లోపు తగ్గుతుంది, వెంటనే నా దర్శనానికి షిరిడీ రమ్మను అని చెప్పి వెళ్ళిపోయారు. అలాగే మూడు రోజుల్లో అతని రోగం తగ్గిపోయింది. ఆ కుటుంబం షిరిడీ వచ్చి స్థిరపడ్డారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కులకర్ణికి జబ్బు చేసింది. ఒకనాటి రాత్రి అతడికి మెలకువ వచ్చేసరికి బాబా అతడి పక్కనే కనిపించారు. అప్పుడు తలుపులేసే ఉన్నాయి. ఇంట్లో దొంగ దూరాడని అతడు కేకలేసేసరికి బాబా నవ్వి ఆశీర్వదించి మాయమయ్యారు. తెల్లవారేసరికి అతని జబ్బు తగ్గిపోయింది. ఒక పేద వితంతువు పంతొమ్మిది వందల యాభై ఆరులో పోలియో వచ్చిన తన కొడుకును షిరిడీ తీసుకొచ్చింది. అతనిని కూలివాని భుజం మీద కూర్చోబెట్టి సమాధికి ప్రదక్షిణ చేయిస్తుంది. అది సిగ్గనిపించి అతడొకరోజు తన బదులు తల్లినే ప్రదక్షిణ చేయమని చెప్పి ఒంటరిగా గదిలో కూర్చున్నాడు. అకస్మాత్తుగా ఒక సాధువు అతని ఎదుట కనిపించి బలవంతంగా అతనిని లేవదీసి సమాధి దగ్గరకు తీసుకెళ్లాడు. అక్కడ అతనిని ఒక స్తంభం పట్టుకొని నించోమని చెప్పి ఆయన మాయమయ్యాడు. తరువాత కొడుకు తనతో కూడా నడవటం చూశాక కానీ తల్లి అతని మాట నమ్మలేదు. బొంబాయిలో ఉద్యోగం చేస్తున్న కరుణాకర్ ఉబ్బసం బాధ భరించలేక ఉద్యోగం మాని షిరిడీ చేరి అక్కడ చావళ్ళో సేవ చేస్తున్నాడు. ఒక రాత్రి అతనికి తీవ్రమైన జ్వరము, దగ్గుతో బాధపడుతున్నాడు. కొద్దిగా కునుకు పట్టగానే కలలో సాయి కనిపించి దునిలో కొబ్బరికాయ, అగరబత్తులు, కర్పూరము సమర్పించు అన్నారు. అతడు మరురోజు దునిపూజ చేశాక పగలు బాధలు తగ్గి రాత్రి మాత్రం రాసాగాయి. అతడు ఒంటిపూట భోజనం చేస్తూ పగలంతా పనిచేసేవాడు. ఆ రోజుల్లో శివనేశన్ స్వామి మధ్యాహ్న భోజనమయ్యాక ద్వారకామాయిలోని రథశాలలో పడుకునేవారు. ఒకరోజు సాయంత్రం నాలుగు గంటలకు కరుణాకర్ ఆయన వద్దకు వచ్చి, నాకు మీరేమైనా తినడానికిచ్చారా అన్నాడు. లేదు అన్నారు స్వామి. అతడు ఆశ్చర్యపోయి, అదేమిటి, మీరు నాకు వేరిచ్చి దీన్ని నోట్లో ఉంచుకుంటే నా బాధ తగ్గుతుందని చెప్పారు కదా అని ఒక వేరు చూపాడు. ఇద్దరూ ఆశ్చర్యపోయి అది సాయిలీలే అని గుర్తించారు. దానితో అతని ఆరోగ్యం బాగుపడింది. అతడు షిరిడీ విడిచి వెళితే వ్యాధి మళ్లీ వచ్చి తిరిగి షిరిడీ రాగానే తగ్గేది. అందుకే అతడు షిరిడీలో ఉండిపోయాడు.